తమిళనాడులో అధికారంలో ఉన్నటువంటి డిఎంకేను ఓడించడానికి ఇప్పటికే ప్రతిపక్షాలు అన్ని విధాలుగా దారులు మూయడానికి ప్రయత్నాలు చేస్తున్న సమయంలో డిఎంకేలో ఉన్నటువంటి నాయకులు కూడా ఒకరికి ఒకరు తిట్టుకుంటున్నారు. నువ్వే ఫూల్ అంటే నువ్వే రాస్కెల్, నువ్వే రాస్కెల్ అంటే నువ్వే ఫూల్ అంటూ తిట్టుకుంటున్నారు. మన శనివారం రోజు స్టాలిన్ ఒక పథకాన్ని ప్రవేశపెట్టాడు, అదే నలం కాకుం స్టాలిన్. ఈ కార్యక్రమాన్ని శనివారం రోజు చెన్నైలో ఓపెన్ చేశారు ఈ పథకాన్ని. ఈ సందర్భంగా తేని జిల్లాలోని డిఎంకే పార్టీ సభ్యులు ఒక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిఎంకేకి చెందినటువంటి ఎంపీ తమిళ సెల్వన్ అలాగే ఎమ్మెల్యే మహారాజన్ వీరిద్దరూ కూడా హాజరయ్యారు. అయితే అక్కడ స్థానిక ఎమ్మెల్యే మహారాజన్ కాబట్టి అక్కడ బాధితులకి ఏమొచ్చేసి సర్టిఫికేట్లు ఇస్తున్నాడు. ఆ సర్టిఫికేట్లు ఇచ్చే క్రమంలో నేను కూడా కొంతమందికి సర్టిఫికేట్లు ఇస్తానంటూ ఎంపీ తమిళ సెల్వన్ కూడా వచ్చి ఆ సర్టిఫికేట్లు అందుకుంటే మళ్ళీ ఆయన చేతి నుంచి మహారాజన్ ఆ సర్టిఫికేట్ లాక్కొని ఆయన పట్టించుకోకుండా వీళ్ళకి సర్టిఫికేట్లు ఇస్తూ ఉన్నాడు, ఫోటోలకి ఫోజులు ఇస్తూ ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఎంపీకి ఈగో హర్ట్ అయింది. దాంతో తమిళ సెల్వన్ ఏం చేశాడంటే, నువ్వు ఒక ఫూల్వి, నేను ఒక ఎంపీని పట్టించుకోవా అంటూ మాట్లాడాడు. నువ్వు రాస్కెల్, నువ్వు ఒక ఎంపీవా, నువ్వు నేను ఇక్కడ మా సర్టిఫికేట్లు ఇస్తుంటే నా చేతిలో లాక్కున్నావంటూ ఇద్దరు ఒకరికొకరు నువ్వే ఫూలు నువ్వే రాస్కెల్ అంటూ గట్టిగా తిట్టేసుకున్నారు. దాంతో ఆ సభకు వచ్చినటువంటి వారందరికీ కూడా ఒక ఎంటర్టైన్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా కింద నుంచి దాన్ని అలా చూస్తూ ఉన్నారు. ఇటువైపు నాయకులు కూడా ఈ వీళ్ళిద్దరు తాలూకా కార్యకర్తలు మిగతా వాళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉండిపోయారు. తరువాత తేరుకొని ఇద్దరిని ఈ చెరో ఒక వైపు అయితే లాగడం జరిగింది. ఈ వీడియో వైరల్గా మారింది. ఇది సీఎం స్టాలిన్ వరకు వెళ్ళింది. ఆయన ఏమొచ్చేసి ఇద్దరికి క్లాస్ పీకాడు. ఏమైనా బుద్ధి బుర్ర ఉందా, మనల్ని ఓడించడానికి ప్రతిపక్షాలన్నీ అన్ని విధాలుగా దారులు మూసేస్తుంటే మీరేమొచ్చేసి ఇంకా వాళ్ళకి అవకాశాలు ఇస్తూ ఉన్నారంటూ క్లాస్ పీకారు ఆయన.